యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. ఈ యొక్క Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ఈ యొక్క సమయంలో నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, వివాహమును గురించి Bible గ్రంథము ఏమి చెప్పుచున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను అండి. మనం Bible గ్రంథంలో చూసినట్లయితే పితరుల కాలంలో వివాహము ఎలా ఉన్నది, ధర్మశాస్త్ర కాలంలో ఎలా ఉన్నది, క్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత క్రొత్త నిబంధన కాలంలో ఈ వివాహము ఎలా ఉన్నదనేది నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. మత్తయి సువార్త 19వ అధ్యాయము 7వ వచనంలో, అందుకు వారు అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించినని వారు ఆయన అడగా, ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యను విడనాడమని మోషే సెలవిచ్చెను, కానీ ఆది నుండి అలాగూ జరగలేదు. ఇక్కడ ఎందుకు అలా చెప్పాడంటే, వారి హృదయ కాఠిన్యమును బట్టి మోషే ఇలాగూ చెప్పాడు, కానీ ఆది నుండి అలా జరగలేదు. ఆది కాండంలో ఆదాము కానించి స్టార్ట్ అయినది Issac యాకోబు కాలము వరకు అలాగూ జరగలేదు. ఏది? భార్యాభర్తలు విడిపోవాలి అనేటువంటిది. ఈ పరిత్యాగ పత్రికలు అనేది స్టార్ట్ అయింది కూడా ధర్మశాస్త్ర గ్రంథం వచ్చిన దగ్గర నుంచి. అంతకు మునుపు పితరుల యుగంలో అలా జరగలేదు. అందుకు ప్రభు అంటాడు, అది ఆది నుండి అలా జరగలేదు. ఇది స్టార్ట్ అయింది ఎక్కడంటే ద్వితీయోపదేశ కాండం 24వ అధ్యాయము 1వ వచనంలో, నిర్గమకాండంలో కూడా వ్రాయబడింది. అది ఏమని వ్రాయబడిందంటే, ఒకని భార్య వాని దృష్టికి హేయకరముగాను అనగా ఇంకొక రీతిగా కనిపించిన యెడల తన భార్యకు అతను పరిత్యాగ పత్రికలు ఇచ్చి తన ఇంటి నుండి తన భార్యను పంపవచ్చును. మళ్ళీ తన దృష్టికి, తన భర్త దృష్టికి తన భార్య నచ్చని రీతిగా ఉండనప్పుడు ఆమెకు పరిత్యాగ పత్రికలు ఇచ్చి పంపమని Bible చెప్పడం జరిగింది. పరిత్యాగ పత్రిక అనగా దాన్ని డివోర్స్ అనేటువంటిది ఇంగ్లీష్ వర్డ్లో ఉపయోగించడం మనం చూస్తున్నాం. ఇది ధర్మశాస్త్ర కాలంలో వ్రాయబడింది.
ఈ ధర్మశాస్త్ర కాలంలో వ్రాయబడినప్పటికి కూడా మోషేకి ఇద్దరు భార్యలు. నిర్గమకాండము 12వ అధ్యాయంలో ఇథోపియన్ అనబడినటువంటి ఆమెను కూడా వివాహము చేసుకున్నాడు. ఆ చేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక సహోదరి ఆయన్ను మోషేను ఎగతాళి చేయటం జరిగింది. ఎగతాళి చేసిన తర్వాత కూడా ఆమెకు ఒక వ్యాధి అనేది రావటం కూడా మనం చూస్తున్నాము. ఆ విషయంలో అహరోను పశ్చాత్తాప చెందటం కూడా మనం చూస్తున్నాం. అంతకు మునుపు ధర్మశాస్త్ర గ్రంథము ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి ఈ పరిత్యాగ పత్రికలు అనేది వచ్చింది. కానీ మరి పితరుల యుగంలో కూడా ఒక పురుషుడు చాలామంది భార్యలను చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. యాకోబు కానీ అబ్రహాముకి హాగారు పోయిన తర్వాత కెతోరాను చేసుకున్నట్లు, కెతోరాకి ఆరుగురు సంతానము, ఆరుగురు పిల్లలు పుట్టినట్టు, వాళ్ళను తూర్పు దేశానికి పంపినట్టు కూడా లేఖనం రాయబడింది. అయితే ధర్మశాస్త్ర యుగములో అలా చెప్పబడింది. అయితే క్రొత్త నిబంధన యుగములో ఒకే భార్య ఒకే భర్త అని Bible చెబుతుంది. సెల్ ఫోను మార్చినంత ఈజీ కాదు భార్యాభర్తలు మారిపోవటము. న్యూ టెస్ట్మెంట్ డాక్ట్రిన్ ఏం చెబుతుందంటే ఒక స్త్రీకి ఒక భర్త, ఒక భర్తకు ఒక స్త్రీ అని Bible చెబుతుంది. దీన్ని చూడండి ఎలా చెబుతున్నాడు. మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడని, విడనాడబడిన దానిని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడని మీతో చెప్పుచున్నానని వారితో అనెను. 10వ వచనంలో ఆయన శిష్యులు భార్యాభర్తలకుండు సంబంధం ఇట్టిదైతే పెళ్లి చేసుకునుట యుక్తము కాదని ఆయనతో చెప్పెను. ఒకవేళ భార్యాభర్తలకు ఉన్నటువంటి సంబంధముగైనా ఇట్టిదైతే అసలు పెళ్లి చేసుకోకుండా ఉండుట యుక్తము, మంచిది అని యేసు ప్రభు వారి యొక్క శిష్యులు చెప్పుచున్నారు. అంటే భార్యాభర్తలకు ఉన్నటువంటి ధర్మము ఒక భార్యకు ఒక భర్త, ఒక భర్తకు ఒక భార్య అని ఎప్పుడైతే యేసు ప్రభు వారు చెప్పాడో అప్పుడు వారికి కన్ను గ్రుడ్లకు ఉన్నటువంటి పొరళ్ళు అక్కడ తొలగిపోయినాయని రాయబడలేదు. కానీ వారి కన్నులు తెరవబడి వాళ్ళు ఏమంటున్నారంటే, ఒకవేళ ఇట్టి ధర్మముగినా ఉంటే పెళ్లి చేసుకోకుండా మంచిది. మళ్ళీ ఏంటి పెళ్ళి అంటే తెలియదా? సెల్ ఫోన్ మార్చినంత ఈజీయా భార్యాభర్తలు మారటం?
ఈరోజు ఒక భర్త, రేపు ఒక భర్త, ఎల్లుండి ఒక భర్త, వచ్చే సంవత్సరం ఒక భర్త కాదు. అది దేవుడు నియమించలేదు. మోరల్ వాల్యూస్, ఆత్మగౌరవము ఉన్నటువంటి వాళ్ళకు ఒకే భార్య, ఒకే భర్త. ఒకవేళ విడిపోయినటువంటి వారిని ప్రభు ఏమంటున్నాడంటే వ్యభిచారము నిమిత్తమే. నేను మీకు మంచి కొన్ని విషయాలు చెబుతున్నాను. భర్తను విడనాడినటువంటి స్త్రీ ఎవరంటే కవనెంట్, న్యూ కవనెంట్ను బ్రేక్ చేసి వెళ్ళిపోతుంది. క్రీస్తు ప్రభువారిని తృణీకరించి వెళ్ళిపోయేటువంటి స్త్రీ భర్తను విడనాడుతుందంటే భర్తను విడనాడట్లేదు అక్కడ, క్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఆజ్ఞను వదిలిపెట్టి వెళ్ళిపోతుందని మీరు అర్థం చేసుకోవాలి. క్రీస్తు ప్రభువారిని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, రక్షణను కోల్పోతుంది, నిత్య జీవాన్ని కోల్పోతుంది, క్రీస్తు ప్రభువారు ఇచ్చిన ఆ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను కోల్పోతుంది, దైవత్వాన్ని కోల్పోయి భర్తను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తుందంటే పాపము చేయటానికి వెళ్తుందని అర్థం. అందుకే ప్రభువు ఈ మాటను ఖచ్చితంగా చెప్పాడు, భర్తను విడనాడి మరి ఒక స్త్రీ మరి ఒక వ్యక్తిని వివాహం ఆడిన అది వ్యభిచారము నిమిత్తమే, వ్యభిచారము నిమిత్తమే అన్నాడండి. దేని నిమిత్తము? కాపురం చేయటానికి కాదట, అది వ్యభిచారము కోసము వెళుతుందని ప్రభు చెబుతున్నాడు. ఎప్పుడైతే అదే పరిస్థితిలో భర్త ఉన్నా కూడా ఆ భర్త తన భార్యను వదిలి మరి ఒక స్త్రీని వివాహము చేసుకోవటానికి వెళ్తున్నాడంటే క్రీస్తు ప్రభువారిని వదిలేశాడు, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞను వదిలేశాడు, ఆ న్యూ కవనెంట్ను బ్రేక్ చేశాడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను వదిలేశాడు, రక్షణను కోల్పోయాడు. తను ఎక్కడికి వెళ్తున్నాడంటే వ్యభిచారము చేయటానికి వెళ్తున్నాడు. సహోదరుడా, ఈ యొక్క Bible గ్రంథము ఏం చెబుతుందంటే, క్రొత్త నిబంధన గ్రంథము భార్య భర్తలు విడిపోవటానికి లేదని Bible గ్రంథము చెబుతుంది. అది మత్తయి సువార్త 5వ అధ్యాయం 31వ వచనంలో కూడా వ్రాయబడింది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయంలో కూడా పౌలు గారు ఇలాగూ చెప్పుచున్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయము 2వ వచనంలో, అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతివానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. దీని అర్థము సొంత భార్య సొంత భర్త అంటే అద్దెకు తెచ్చుకోవటం అని కాదు. You have own your husband and ఆమెకు కూడా సొంత భర్త ఉండాలి, సొంత భార్య అంటే ఒకే వివాహం అని అర్థము. ఒక భర్తకి ఒక భార్య, ఒక భార్యకు ఒక భర్త అని దాని అర్థము. అంతేకాకుండా 27వ వచనంలో భార్యకు బద్ధుడివై ఉంటివా విడుదల కోరొద్దు, భార్య లేక విడిగా నుంటివా వివాహము కోరవద్దు. అయినను నీవు పెళ్లి చేసుకుని పాపం లేదు, కన్యకను పెళ్లి చేసుకుని ఆమెకు పాపం లేదు. అయితే అటు వారికి శరీర సంబంధమైన శ్రమలు కలుగును, అవి మీకు కలగకుండా ఉండాలని కోరుచున్నాను. ఇక్కడ ఈ Bible లో పౌలు కూడా ఏమంటున్నాడంటే, పౌలు గారు కూడా ఏమంటున్నా అంటే, నేను ఇలాగూ చెప్పటము లేదు, ప్రభువే ఇలాగూ చెప్పుచున్నాడు, భార్య తన భర్తను విడనాడకూడదు, విడనాడిన యెడల వ్యభిచారం అని పౌలు కూడా చెప్పుచున్నాడు. అందుకని భార్యాభర్తలకు ఉన్నటువంటి బంధం ఏంటంటే అది దేవుడు అనుగ్రహించినటువంటిది. ఆ దేవుడు అనుగ్రహించినటువంటి ఆ ధర్మాన్ని మీరు ఎలా జీవించాలంటే విడిపోయి జీవించకూడదు, లేకుంటే దేవుడిచ్చిన ధర్మాన్ని వ్యతిరేకించకూడదు. నువ్వు ఎప్పుడైతే భర్తను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావంటే నీవు భర్త నీకు శిరస్సు అయి ఉన్నాడు, శిరస్సును వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు. మళ్ళీ ఆ శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు సంఘానికి. మళ్ళీ క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు లోకంలో భ్రష్టులైపోయినారని Bible గ్రంథం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ భార్యను విడనాడకూడదు. సహోదరుడా సహోదరి, నీవు నీ భర్తను విడనాడకూడదని Bible గ్రంథం చెబుతుంది. అందరికీ శుభములు. సత్యవాక్యం వినండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.